గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి నిన్న పోలీసు నేడు కలెక్టర్ ఇరువురు కలిసి సాధించింది ఏందంటే కదా వాయిదా నిన్న పోలీసు సహకరించింది ఈరోజు కలెక్టర్ సహకరించినాడు మీరు బాగా గమనించుకోండి రాష్ట్ర ప్రజలారా ప్రతిపక్ష పార్టీకి అడుగు దూరంలో చట్టబద్ధంగా సంక్రమించాల్సిన పదవి అడుగు దూరంలో ఉన్నప్పుడు అధికారులకు అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి అనుకోకుండా గుండెపోట్లు వస్తాయి ఎన్నికలో పాల్గొనే అభ్యర్థుల చేత మినిట్ పుస్తకాలు శింపిస్తాడు వరదరాజు రెడ్డి ప్లాస్టిక్ కుడ్జీలు రగొడుతున్నాడు వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు వస్తాయి ఇదంతా ఒక డ్రామా ఈరోజు కూడా అదే జరిగింది నిన్న పోలీసులను అడ్డ పెట్టుకొని చెప్పినా కదా నిన్న కూడా చెప్పినా భీష్మిని చంపడానికి శిఖని అడ్డ పెట్టుకున్నట్టు నిన్న అడ్డ పెట్టుకొని నిన్న వాయిదా వేసుకున్నాడు పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఒక్కరిని మార్చుకోలేకపోయింది తెలుగుదేశం పార్టీ ఒక్కరిని సిగ్గుండాల మీకు ఒక్క వార్డు మెంబర్ను కూడా మీ వైపు మరచుకోలేకపోయినారు నిబద్ధతగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళు నిలబడగలిగినారంటే చిన్న కుటుంబాలు పేదరిక కుటుంబాలకు సంబంధించిన పద్నాలుగు మందిని చూసి వరదరాజిరెడ్డి తెలుగుదేశం పార్టీ సిగ్గుపడాల పోలీసులు అడ్డబెట్టుకొని వాయిదా వేసినారు మా జీబులు బదలగొట్టిరి మా మనుషుల మీద రాళ్లతో దాడి చేసిరి నానా కంగామా చేసిరి పోలీసులు ప్రేక్షక పాత్ర వహించిరి చూ చూస్తూ ఉండిపోయినారు ఒకవేళ వాళ్ళు చంపేసినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు కనీసం పోలీసు ఉద్యోగం చేయలే మనుషుల ఉద్యోగం అనేది నేను మానవత్వం మనుషులు ఉద్యోగం అంటే అది కూడా చేయలే రాక్షసులు ఉద్యోగం చేసినారు అంటే మనుషులు ప్రాణాలు తీస్తానే గానీ సంతోషపడే పరిస్థితి నిన్న దినం ఈరోజు ప్రపంచానికి కనిపిస్తుంది కాబట్టి పోలీసులు నిజాయితీగా పనిచేసినారు ఈరోజు పోలీసులు ఈరోజు నిజాయితీగా పని చేస్తారు కాబట్టి ఇంకొక అవతారం ఎత్తాడు వరదరాజ్ రెడ్డి ఆ రెండవ అవతారమే కలెక్టర్ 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 చెప్పి లోపలికి వచ్చిన మా ఆరు మంది వార్డు మెంబర్లు మినిట్స్ పుస్తకం చింపేస్తారు పేపర్లు దించేస్తారు కుర్చీలు కింద వేస్తారు మా వాళ్ళు మా వాళ్ళే కొట్టాడుకుంటారు ఆ సందర్భంలో మీ ఎన్నికల అధికారికి గుండెపోటు వస్తుంది అప్పుడు అంబులెన్స్ వస్తుంది హాస్పిటల్కి పోతారు ఆర్డీఓ అధికారు వస్తాడు కలెక్టర్కి ఫోన్ చేస్తాడు సార్ ఇట్లా జరిగింది ఏం చేయమంటామని మరి ఎలక్షన్ ఆఫీసర్ లేడు కాబట్టి వాయిదా వేయాల్సిందే వాయిదా వేయండి తదుపరి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్నికలు జరుపుతామని చెప్పి కలెక్టర్ చెప్తాడు వాటికి డ్రామా అయిపోయింది ఇది నేను చేసింది సిబ్బునారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చిన్న సర్పంచ్ వైస్ సర్పంచ్ యొక్క పదవి కోసం యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని యావత్ సర్వదోహమత అధికారి కలెక్టర్ ను ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకొని ఒక చిన్న పదవికి వాయిదా వేసుకుంటున్నారు ప్రతిపక్ష పార్టీకి రాకుండా ఉండాలంటే మీరు అసలు భోజనం చేయగలుగుతున్నారా భోజనమే చేయగలుగుతున్నారా మీరు సిగ్గు శరం మానం రక్తం పౌరుషం ఏమీ లేదు మీకు అసలు వరదరాజు ఎనభై సంవత్సరాల వయసు కలిగిన ఈ మనిషి ఈ చిన్న పదవి కోసం ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం ఇంత నీచానికి ఒడిగట్టడం ఫేక్ ఐడి కార్డు సృష్టించడం రాళ్ళతో దాడి చేయడం పోలీసులను ఉపయోగించుకోవడం ఈ రోజు మున్సిపల్ పుస్తకం సించేయడం వాళ్ళ వార్డు మెంబర్లే గొడవ పడడం అసహ్యం అనిపించలేదా మీకు గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొదుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క నిబద్ధత గెలిచింది ప్రొదుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్ల యొక్క నిజాయితీ నిబద్ధత గెలిచింది ఓడింగ్ దేవుల్లో తెలిసిన ప్రజాస్వామ్యం ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన తెలుగుదేశం పార్టీ ఓడింది ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేదానికి వరదరాజు రెడ్డి గారికి ఉపయోగపడినటువంటి పోలీస్ శాఖ ఓడింది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓడింది ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఓడిపోయింది మాకెక్కడా బాధ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తిదాయకమైన పోరాటాన్ని ఇచ్చింది నిబద్ధతో కూడిన నిజాయితీతో కూడినటువంటి నైతిక విలువలను ప్రదర్శించగలిగింది ఇంతమంది నాయకులు కార్యకర్తలు పోలీసుల దగ్గరికి కానీ వాళ్ళు రాళ్ల దాడులు చేస్తున్నట్టే గానీ రొమ్మి ఎదురు నిలబడగలిగినారు వందల మంది వేల మంది కార్యకర్తలు స్వయంగా బయటికి రాగలిగినారు పద్నాలుగు మంది వార్డు మెంబర్లు నిక్కచ్చిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయగలిగినారు మేము స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్లు యొక్క నీతి నిజాయితీని నిబద్ధతను నిజంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తానా కడప జిల్లా వ్యాప్తంగా మేమందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం ఎంతో మంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు అనుభవించినటువంటి రాజ్యసభ సభ్యులు ఎంపీలు మంత్రి పదవులు అనుభవించిన వాళ్లే పార్టీలు మారుతూ ఉండే ఈ సందర్భంలో పద్నాలుగు మంది వార్డు మెంబర్లలో ఒక్క వార్డు మెంబర్ యొక్క చిటికన వేలులో ఉండే దుమ్ము కూడా లాక్కోలేకపోయింది తెలుగుదేశం పార్టీ ఆశ్చర్యం కాదా గొప్పతనం కాదా ఆ మారిన పెద్ద పెద్ద మంత్రులు ఎవరైనా ఉంటే వారు వాళ్ళను చూసి నేను మనస్ఫూర్తిగా ఈ పద్నాలుగు మంది వార్డు మెంబర్లను హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉండబడిన మా నాయకులందరం కూడా వారిని అభినందించగలుగుతున్నాం స్ఫూర్తిదాయకంగా తీసుకోగలుగుతున్నాం నైతికంగా విజయాన్ని మేము సాధించగలిగినాం మాకొచ్చిన నష్టం ఏమీ లేదు ఈ సంఘటన వలన తెలుగుదేశం పార్టీ హీనమైనటువంటి చర్య వరదరాజరెడ్డి గారి యొక్క హీనమైన మనస్తత్వాన్ని ప్రపంచం తెలుసుకోగలిగితే అదే చాలు